ప్రపంచ వ్యాప్తంగా ముస్లింలు అత్యంత పవిత్రంగా జరుపుకునే పర్వదినాన్ని రంజాన్ పండుగని షేక్ రఫీ ముస్లిం సోదరులకు ఉద్బోధించారు గురువారం దుర్గిలోని ఈద్ ముబారక్ లో జరిగిన ఈద్ ఉల్ ఫితర్ యొక్క విశిష్టత గురించి తెలిపారు నెల రోజుల పాటు పవిత్రంగా ఉండి ఉపవాస దీక్షలు పాటించి చంద్ర దర్శనం రోజున ఈద్ ఉల్ ఫితర్ జరుపుకోవడం ఈ రోజునే రంజాన్ పండుగ అంటారన్నారు ముస్లింలు ఎంతో పవిత్రంగా ఘనంగా ప్రతి చోట జరుపుకోవడం అల్లా ఇచ్చే ఆశీర్వాదంలో ఎప్పటికీ మీకు ఉండాలని అల్లా మిమ్మల్ని చల్లగా చూడాలని చెప్పారు